యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. దేవాతి దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, ఆయన మన పక్షముగా ఉండి మన తట్టు తిరగబడి ఉన్నాడా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము, నేను మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. దేవుడి పరిశుద్ధ వాక్యము దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహిమగల రాజా, సర్వోన్నతుడ, సర్వాధికారి, సర్వకృపానిధి, నీ కృపగల నామంలో స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రతి దినము తండ్రి మీరు ఒక వర్తమానం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారు ప్రభా. వాటిని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. నాయనా, ఈ దినాన్ని మాట్లాడుచున్న వర్తమానాన్ని బట్టి కూడా నీకు వందనాలు నాయనా. విన్న వాక్యం ద్వారా మా జీవితాలు మేము సరి చేసుకోవడానికి సహాయం దయచేయండి నాయనా. ఈ యొక్క వాక్యము ఒక హృదయమునైనా తాకినట్టుగా సహాయం దయచేయండి దేవా, నీకు వందనాలు. అనేక మందికి వాక్యము వినడానికి కృప చూపించండి, అనేక చోట్ల విస్తరింప చేయమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు. ఎవరైతే బాధలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, సమస్యలతో, మరణకరమైన పరిస్థితులతో నాయనా ప్రభ బాధపడుచున్నారో ప్రతి ఒక్కరికి నాయనా నీ కృప అనుగ్రహింపచేయండి, నీ సన్నిధి కాంతి ప్రకాశింపచేయమని అడుగుచున్నాను. వివాహాల కోసము, గర్భఫలాల కోసం చూస్తున్న వారికి సకాలంలో నాయన ప్రభా గర్భఫలాలు దయచేయండి, వివాహాలు జరిగించండి దేవా, నీకు వందనాలు నాయన. యవన కాలంలో తండ్రి నాయన ప్రభా అనేక మంది నాయన వారి యొక్క జీవితాన్ని ముగించుకొని ఈ యొక్క లోకయాత్ర ముగించుకుని వెళ్ళిపోతున్నారు ప్రభా. అలాంటి పరిస్థితుల్లో నాయన ఏ కుటుంబాలు అయితే దుఃఖంలో ఉన్నారు తండ్రి, వాళ్ళకి ఓదార్పునివ్వండి దేవా, నీకు వందనాలు ఆయన. ఈ వాక్యం ద్వారా మీరు సూటిగా తేటగా మాతో మాట్లాడండి, లోతైన మర్మములు మాకు తెలియజేయమని అడుగుచున్నాను నాయనా ప్రభ. ఈ సంవత్సర కాలంలో ప్రతి ఒక్కరి జీవితాలు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చండి. అదేవిధంగా నా జీవితంలో కూడా ఈ యొక్క వాగ్దాన ఫలం నెరవేర్చమని ప్రభా నాయన చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరి దేవాతి దేవుడు ఇది నాన్న మనతో సూటిగా మాట్లాడుచున్నారండి. ఏంటంటే మరి యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం ద్వారా ఆయన మనతో మాట్లాడుచున్నారు కదండి. ఏంటి ఒకసారి చూసినట్లయితే, నేను మీ పక్షమునున్నాను, నేను మీ తట్టు తిరగగా మీరు దున్నబడి విత్తబడుదురు. మరి ఈ యొక్క వాగ్దానము దేవుడు ఈ సంవత్సరంలో నాకు ఇచ్చారండి. అంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు నాకు ఇచ్చిన వాగ్దానం ఇది. ఈ వాగ్దానము మరి వాక్యము చెప్పాలని ఆశపడ్డాను, కానీ ఇప్పటి వరకు చెప్పలేకపోయాను. దేవుని కృప మరి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మనము చెప్పగలుగుతాం. అయితే ఇక్కడ ఆయన అంటున్నాడు ఏంటంటే, నేను మీ పక్షమునున్నాను అంటున్నాడు. ఎవరు మన పక్షమున్నారండి? దేవాతి దేవుడు మన పక్షమునున్నాడంట. మరి దేవాతి దేవుడు మన పక్షమునున్నాడు, మరి ఆయన మన తట్టు తిరిగి ఉన్నాడంట. మరి ఆయన మన తట్టు ఎప్పుడైతే మన పక్షము నుండి తిరిగాడో అప్పుడంట మనం ఎలా ఉంటామంటండి? దున్నబడి విత్తబడే వారిగా ఉంటామంట. దున్నబడి విత్తబడే వారిగా ఉంటామని దేవుని వాక్యము సెలవిస్తుంది. అసలు ఏంటి దున్నబడ్డం, ఏంటి విత్తబడ్డం అని చూసినట్లయితే, అనేకమైన హృదయాలు, కఠినమైన హృదయాలు దున్నబడాలండి. మరి అనేకమైన రాతి గుండెలు దున్నబడాలని దేవుని వాక్యం ఈ దినాన్న సెలవిస్తుంది. అనేక మంది చాలా కఠినంగా ఉంటారు. అలాంటి యొక్క హృదయాలు ఏం చేయబడాలంటండి? దున్నబడాలి. దున్నబడిన ఆ యొక్క మండుబారిపోయిన హృదయాల్లో ఎప్పుడైతే దున్నబడి దున్నబడతాయో అప్పుడు విత్తనాలు వేయాలంట. ఏంటి ఆ విత్తనాలంటే, వాక్యం అనే విత్తనాలు వేసేవారు ఉండాలని దేవుని వాక్యము సూటిగా తేటగా మాట్లాడుచుంది. దేవుడు మన పక్షమునున్నాడు. దేవుడు లేకుండా మరి అపవాది మన పక్షమునున్నాడంటే మనము మన యొక్క జీవితాలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. దేవుడు మన పక్షమునుంటే మన జీవితం ఎలా ఉంటుంది? అపవాది మన పక్షమునుంటే మన జీవితాలు ఏ విధంగా ఉంటాయి అనేది మనం తెలుసుకో తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము. అయితే ఇప్పుడు ఒక వ్యక్తి ఉన్నాడండి. ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి మరి ఒక పంటను పండించాలనుకున్నాడు. అదేదైనా పంట అవ్వనివ్వండి, వరి కానివ్వండి, లేకపోతే ఏమన్నా మరి ద్రాక్ష ద్రాక్షలు కానివ్వండి, మరి ఏదైనా పంట, ఒక పంట ఒక వ్యక్తి పండించాలని ఆశపడ్డాడు. ఆశపడినప్పుడు ఆ వ్యక్తి ఏం చేస్తాడు? ఆ వ్యక్తి ఒక పంట పండించాలంటే మొదట తనకి ఏం కావాలండి? ఉట్టినే తన మనసులో అనుకుంటే జరిగిపోతుందా? కా కాదు కదండి. ఆ వ్యక్తికి ఒక స్థలం కావాలి. ఒక మొదటిగా ఏం కావాలి? ఒక స్థలము కావాలి. అలానే మరి ఒక స్థలము కావాల్సిన వ్యక్తి మరి ఒక ఆ స్థలాన్ని సంపాదించుకున్న తర్వాత ఏం చేస్తాడండి? ఆ స్థలాన్ని అందులో పిచ్చి మొక్కలు ఏమన్నా ఉన్నా వాటన్నిటిని ఏం చేస్తారు? మరి దున్నేస్తారంట. శుభ్రంగా ఏం చేస్తారు? దున్నుతారు. దున్నిన తర్వాత మరి తను ఏదైతే పంట వేయాలనుకుంటున్నాడో ఆ పంటకు సంబంధించి విత్తనాలు వేస్తారు కదండి. విత్తనాలు వేసినప్పుడు అవి ఆ విత్తనం వేసిన వెంటనే అవి మొలకలు వస్తాయా? రావు కదండి. మరి వారం రోజులకో పది రోజులకో ఎన్ని రోజులకో అవి ఏం చేస్తాయి? మొలుస్తాయి. అంటే ఆ మొలిసి మొలిసి పెరుగుతూ పెరుగుతూ మరి ఫలాల్ని ఇస్తాయండి. నూరంతల ఫలాన్ని మనకు అనుగ్రహిస్తుంది. అలాగూ ఒక క్రమాన్ని మరి ఆ ఒక వ్యక్తి పాటిస్తాడు కదండి. అలానే మరి దేవుని వాక్యాన్ని మనము కూడా మరి చెప్పడానికి ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అదేంటంటే దేవుని మందిరము. మరి అనేక మంది హృదయమే ఒక మందిరముగా ఉన్నది కాబట్టి మరి హృదయం అనే స్థలాన్ని మనం ఎన్నుకోవాలి. ఎలాంటి స్థలం అంటే వాళ్ళ హృదయము కఠినమైపోయిన హృదయమై ఉన్న స్థలాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. అందుకని దేవుడు అంటాడా, ఏమంటాడండి? ఆరోగ్యంగా ఉన్న వ్యక్తికి వైద్యుడు అవసరం లేదు, కానీ అనారోగ్యంగా ఉన్న వ్యక్తికి వైద్యులు అవసరం. అంటే ఒక వ్యక్తి వ్యాధితో బాధపడుతున్నప్పుడు ఆ వ్యక్తికి ఏం కావాలి? మరి స్వస్థత కావాలంటే ఆ వ్యక్తికి డాక్టర్ కావాలి. ఆ వ్యాధి ఏంటో, ఆ వ్యాధి తీవ్రత ఎలా ఉన్నదో, అసలు దానికి సంబంధించి తను ఒక మెడిసిన్ వాడడానికి మరి తీసుకోవడానికి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి కదండి. అలానే ఒక వ్యక్తి తన జీవితంలో మరి సమస్తమును కోల్పోయి మరి నిరాశతో నిస్పృహతో ఉన్నప్పుడు, ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఆ వ్యక్తి దేవుని తెలియని వ్యక్తిగా ఉంటే ఆ యొక్క హృదయాన్ని మీరు ఉపయోగించుకోవాలి. అంటే ఆ హృదయాన్ని మరి నువ్వు దున్నేవారిగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలామంది కఠినమైన హృదయాలు ఉంటాయి. అలాంటి వారిని మనం దున్నేవారిగా ఉండాలి. దున్ని ఆ యొక్క హృదయంలో మరి విత్తనాలు వేయాలి. ఏం విత్తనాలండి? వాక్యం అనే విత్తనాలు వేయాలి. అప్పుడు ఎప్పుడైతే వాక్యం అనే విత్తనాలు వాళ్ళ యొక్క హృదయాల్లో మనం వేస్తామో అవి ఒక్కరోజుగా ఫలించవు. కానీ వేస్తూ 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 ఉండగా మరి నెల రోజులకో, రెండు నెలలకో, సంవత్సరానికో, రెండు సంవత్సరాలకో వాళ్ళ హృదయాలు ఏం చేస్తాయండి? ఫలిస్తాయి. ఫలించిన వాళ్ళ హృదయాలు ఏ విధంగా మార్చబడతాయంటే మరి ఫలభరితంగా వాళ్ళ జీవితం ఉంటుంది. అంటే వాళ్ళ జీవితము దేవుని యొక్క ఆశీర్వాదంతో నింపబడుతుందండి. వాళ్ళు ఫలించిన స్థితిలోనికి మరి రక్షణ అనుభవంలోనికి వెళ్ళిపోతారు. రక్షణ అనుభవంలోనికి వెళ్ళిపోయి మరి ఆ యొక్క నిత్య రాజ్యాన్ని వాళ్ళు స్వతంత్రించుకునే దిశలా కొనసాగుతూ ఉంటారు. కాబట్టి మనం ఏం చేయాలంటే దేవుని యొక్క వాక్యాన్ని మరి అనేక హృదయాల్లో విత్తబడే వారిగా ఉండాలి. ఆ వాక్యాన్ని అనేక హృదయాల్లో నాటబడే వారిగా ఉండాలి. ఎప్పుడైతే అలాగూ నాటుతామో దేవుడు మరి నూరంతల ఫలాన్ని ఇస్తారు. మరి దేవుడు మన యొక్క జీవితంలో ఇచ్చిన వాగ్దానము అదే కాబట్టి ఆ వాగ్దాన ప్రకారం మనం ఏం చేయాలండి? మరి నడవాలి. మరి ఆ వాగ్దాన ప్రకారంగా మనం నడవాలంటే దేవుని మీద మొదటిగా మనం ఆధారపడాలి కదండి. అందుకని ఆయన అంటున్నాడు, నేను నీ పక్షమునున్నాను, నీ తట్టు నేను తిరిగి ఉన్నాను, కాబట్టి నువ్వేం చేయాలి? మొండుబారిపోయిన హృదయాలు, కఠినమైన హృదయాల్లో మరి ఆ యొక్క హృదయాన్ని దున్ని విత్తనములు వేయని ఆయన ఈ దినాన్న మనకి సెలవిస్తున్నారు. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని అనేక మందికి విస్తరింప చేయాలండి. దేవుని సువార్తను అనేక చోట్ల విత్తేవారిగా ఉంటే అది ఏదో రోజు నూరంతల ఫలాన్ని ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు చిన్నగా నీ పరిచర్య ఏదో విధంగా కొనసాగుతుంది. అది యూట్యూబ్ ద్వారా కానివ్వండి, లేకపోతే దేవుని మందిరంలో చిన్న చిన్నగా సండే స్కూల్ వాక్యాలు చెప్పడం కానివ్వండి, లేకపోతే మరి యూత్లోని వా నువ్వు వాక్యం చెప్పడం కానివ్వండి, స్త్రీల సమాజంలో వాక్యం చెప్పడం కాని, మరి ఏదేమైనా చిన్న చిన్నగా నీ యొక్క పరిచర్య స్టార్ట్ అవుతుంది. నువ్వు చిన్న చిన్న విత్తనాలు అనేక మందికి వేస్తూ ఉన్నావు. దేవుడు నిన్ను నడిపిస్తూ ఉన్నాడు. నడిపించినప్పుడు అలాగూ నడుస్తూ నడుస్తూ ఉన్నావనుకో, నీ జీవితాన్ని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. అనేక మందికి ఇంకా బహు విస్తారముగా మరి విత్తనాలు వేసే స్థితిలోనికి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అంతేగాని కొంతమందికే చెప్తున్నాను కదా నా వాక్యము, లేకపోతే ఇలా చెప్తున్నాను అని నిరాశ చెంది మరి వాక్యం చెప్పడం మానేసాం అనుకోండి, మరి అది సాతాను నిన్ను లొంగ తీసుకుని లోకానికి లాగేస్తాడు, దేవుని పరిచర్యకు దూరం చేసేస్తాడు, నీ జీవితంలో చీకటి కమ్మేస్తూ ఉంటుంది. కాబట్టి దేవుడు మన పక్షంలో ఉన్నాడు. సాతానికి తో తావివ్వకుండా మనం దేవుని పక్షాన నిలబడి, మరి దేవుడు మన పక్షంలో ఉన్నాడు కాబట్టి, దేవుడు మన ఎదుటున్నాడు కాబట్టి, దేవుడు మనకు వాక్యం చెప్తే తలంతునిచ్చాడు కాబట్టి ఆ వాక్యాన్ని అనేక మంది హృదయాల్లో మరి ఫలింప చేయవలసిన బాధ్యత మనకి ఉన్నది. కాబట్టి ఆ వాక్యాన్ని విత్తబడేవారు ఉండాలి. ఒక రైతు ఏ క్రమంలో అయితే తన పంటను కొనసాగిస్తూ మరి చక్కగా పండించుకుంటాడో, అలానే మనము కూడా ఆధ్యాత్మికంగా అనేక మంది దేవునిలోనికి నడిపించాలండి. అనేక మంది హృదయాల్ని మనం దున్ని విత్తనాలు వేసేవారిగా ఉండాలి. అప్పుడు నూరంతల ఫలంను పొందుతుంది. ఏమంటే నూరంతల ఫలం వస్తుందంటే ఒక రైతు విత్తనాలు వేసినప్పుడు చిన్న చిన్న మొలకలు వచ్చినప్పుడు వాటితో వాటితో పాటు కొన్ని కొన్ని పిచ్చి మొక్కలు వస్తూ ఉంటాయి, పనికిరాని మొక్కలు వస్తూ ఉంటాయి. మరి ఆ రైతు ఏం చేస్తాడండి? కూలి పనికి కొంతమందిని నియమించుకుని ఆ మొక్కల్ని మరి పనికిరాని వాటిని తీసి పారవేస్తూ ఉంటారు. అలానే మరి వాక్యానుసారంగా వెలిచినప్పుడు అనేక మంది మన హృదయాన్ని ఏం చేస్తారు? తప్పుడు మార్గంలో నడిపించడానికి చూస్తారు. అనేక మంది మంది మనల్ని పాడు చేయడానికి, మన ఆత్మ మన ఆధ్యాత్మికమైన జీవితంలో నుంచి బయటకు తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి మరి వారు మన యొక్క జీవితంలో వచ్చినప్పుడు మనము కూడా ఆ యొక్క పిచ్చి మొక్కల వల్ల వాళ్ళని తీసి పారవేసేవారు ఉండాలి. అంటే తీసి పారవేయడం అంటే వారితో మనము సహవాసం చేయకుండా వారిని కొంచెం దూరంగా ఉంచేవారిగా ఉండాలని దేవుని వాక్యం ద్వారా ఆయన మనకు తెలియజేస్తుంది. ఎప్పుడైతే వారితో కొంచెం దూరంగా మన సహవాసం ఉంటుందో అప్పుడు మనం ఆధ్యాత్మికంగా ముందుకు కొనసాగడానికి దేవుడు కృప చూపిస్తాడు. ఆయన మన పక్షంలో ఉన్నాడు కాబట్టి ఏ ఎవరు కూడా మన యొక్క జీవితాలను ఏం చేయరండి, పాడు చేయలేరు. కాబట్టి ఆయన మన పక్షమునున్నాడు, మన తట్టున్నాడు. కాబట్టి మనము అనేక మంది హృదయాల్లో మరి దేవుని వాక్యాన్ని విత్ విత్తినట్లయితే మరి ఆ యొక్క విత్తనాలు నూరంతల ఫలాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగూ మన ఆధ్యాత్మికమైన జీవితము కొనసాగే రీతిగా ఉండాలండి. మరి ఎవరికి ఆ వాక్యం అందాలంటే ఎవరైతే దేవుని తెలియకుండా జీవిస్తున్నారో, ఎవరైతే అన్యులుగా జీవిస్తూ ఉన్నారో, ఎవరైతే కఠినమైన హృదయాలతో ఉన్నారో, ఎవరైతే వేదనతో ఉన్నారో అలాంటి వారికి దేవుని యొక్క వాక్యాన్ని మనం ప్రకటించేవారు ఉండాలి. వాళ్ళ హృదయాన్ని మరి దేవుడు మార్చి వారి రక్షణలోనికి దేవుడు నడిపిస్తాడు. మరి వాక్యం విత్తవలసిన బాధ్యత మనకుంది, మనం విత్తుతాం కాబట్టి మరి వారి మారు మనసు అనేది దేవుడే కలుగజేస్తాడు. కాబట్టి అలాగూ జీవించడానికి మరి దేవుడు మన పక్షంలో ఉన్నాడు కాబట్టి, మనం మన మన తట్టు ఆయన తిరిగి ఉన్నాడు కాబట్టి మనం అనేక మందికి మరి వాక్యాన్ని విత్తి మరి వాళ్ళ హృదయాల్ని మరి ఫలభరితంగా ఉంచడానికి మరి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు. ఈ దినాన్ని మీరు మాట్లాడిన ప్రతి లేఖనాన్ని బట్టి వందనాలు. అది మా జీవితాన్ని సరిచేసేదిగా, నూరంతలుగా ఫలింపచేసేదిగా ఉండడానికి కృప చూపించండి. విన్న వాక్యం విడిచిపెట్టకుండా అది మా యొక్క జీవితాల్ని నాయన ప్రభ వెలుగులోనికి నడిపించేది ఉండడానికి సహాయం దయచేయండి. ఎవరైతే రాతి గుండెని కలిగి ఉన్నారో, ఎవరైతే కఠినమైన హృదయాలు కలిగి ఉన్నారో అలాంటి వారికి తండ్రి నాయన ప్రభ నాయన అలాంటి వారి హృదయాల్ని దున్నబడి నాయన ప్రభ విత్తబడేవిగా చేయడానికి కృప చూపించండి ప్రభ. నీ వాక్యం అనే విత్తులు నాయన వారి హృదయంలో విత్తడానికి కృప చూపించమని ప్రభ నాయన నాయన చిన్న ప్రార్థన సన్నిధానం చేర్చుకుని ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.